ఈరోజు కార్తీక పౌర్ణమి. మనకు ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని మనం బుక్కలగుట్ట గ్రామంలో ఋష్యముఖ పర్వతం చుట్టూ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఇది పదవ గిరి ప్రదక్షిణ. ముఖ్యంగా రెండు వేల ఐదు జనవరి ఇరవై తొమ్మిది తారీఖున మనకు రెండు వేల ఐదులో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఈ యొక్క మా గ్రామానికి వచ్చి ఈ పర్వతం పేరు ఋష్యముఖ పర్వతం అని రామాయణంలో లిఖించబడి ఉన్నదని దాని వాస్తవాల్ని మాకు తెలియనప్పుడు వారు వచ్చి స్వయంగా మాకు తెలియపరిచి మాకు జ్ఞానోదయాన్ని అందించారు. అదేవిధంగా ఈ ఋష్యముఖ పర్వతం పైన బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి భూమి పూజ చేసి శ్రీవారి పాదాలని కూడా స్థాపించడం జరిగింది. అందులో భాగంగా మేము ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కార్తీక మాసం కాబట్టి మహిళా అక్కాయిలందరికీ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి కోరుకుంటూ స్వామివారికి కార్తీక దీపాన్ని వెలిగించడానికి ఆలయ కమిటీ తరపున మనం మూడు వందల అరవై ఐదు వత్తులతో కూడినటువంటి దీపాన్ని, కార్తీక దీపాన్ని అందరికీ అందిస్తూ ఉన్నాం. ఈరోజు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి మహిళా అక్కాయిలందరికీ కూడా, కుటుంబ సమేతంగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఒకప్పుడు మా గ్రామానికి రావాలన్నా పోవాలన్నా ఎవరికైనా ఇబ్బంది ఉండేది. అలాంటిది శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఎప్పుడైతే మా గ్రామంలో పాదం మోపారో, మాది నగరానికి నడిబొడ్డులో ఎక్కడైతే జంక్షన్ లాగా ఇటుపోతే బెల్లంపల్లి, అటుపోతే గోదావరి కానీ, ఇటుపోతే నిజామాబాద్, ఎక్కడైతే మూడు తొవ్వలు కలిస్తే ఆ మూడు తొవ్వలలో మేము ఈరోజు పట్టణంలో వెలిసినట్టున్నాం. అది సాక్షాత్తు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి మంగళశాసనములతో మా ప్రాంతం అంతా కూడా ఆధ్యాత్మికంగా వెలిసిల్లుతూ ఉంది. అంతేకాకుండా ఒక గుడి మాత్రమే కాదు, గుడితో పాటు బడి ఉండాలి, బడితో పాటు వైద్యం ఉండాలి, గుడి బడి వైద్యం అని గొప్ప సంకల్పంతో స్వామివారు మాకు ఇక్కడ కమాన్ ఏర్పాటు చేసి, పైన హనుమాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి, పైన శ్రీవారి పాదాలను పెట్టి ప్రతి నెల గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని మరింత వేగవంతంగా అందరికీ చేరవేస్తూ ఈ యొక్క గుడి నిర్మాణంలో రాను రాను ఏదైతే ఉందో కొన్ని కోట్లతోటి గుడి బడి కలిపి నాకు తెలిసి స్వామివారు సుమారు మూడు నుంచి ఐదు కోట్లతోటి గుడి బడి నిర్మాణాన్ని చేస్తూ ఉన్నారు. అంటే మన జిల్లాలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా, తెలంగాణనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో లేని విధంగా ఈ ఋష్యముఖ పర్వతం చుట్టూ దశావతారాలను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతిదీ స్వామివారి సంకల్పంతో, స్వామివారి మంగళశాసనాలతో మాత్రమే చేస్తూ ఉన్నాం. కాబట్టి భక్తులందరం కూడా ఈ యొక్క గుడి నిర్మాణంలో మరింత అభివృద్ధి చెందడంలో నిజంగా ఇంతమంది భాగస్వాములు కావడం అంటే మనకి ఇది పూర్వజన్మ సుకృతం. కాబట్టి అందరు అక్కాయలు కూడా, ఎవ్వరు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కార్తీక దీపాన్ని వెలిగిస్తూ ఆలయ కమిటీ వాళ్ళు ఇచ్చినటువంటి కార్తీక దీపాన్ని వెలిగించి స్వామివారిని దర్శనం చేసుకొని, అదేవిధంగా ఏదైతే స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ అందరికీ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అదొక ఋష్యముఖ పర్వతం కోసం గౌరవ మంత్రివర్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు మాకు విద్యుత్ దీపాలు ఇరవై ఆరు విద్యుత్ దీపాలని పైనకు అందించడం జరిగింది. అతి త్వరలో రోడ్డు కూడా మాకు మంజూరు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఏదైతే గిరి ప్రదక్షిణ చేశామో ఇప్పుడు కొంచెం ఇబ్బంది అయింది, కానీ దాన్ని వాకింగ్ ట్రాక్గా కూడా మంత్రి గారు మాకు దాన్ని నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అందరం భక్తులం అందరం కలిసి ఈ గుడి నిర్మాణం మరియు ఈ ఋష్యముఖ పర్వతం యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని డెవలప్మెంట్ చేసుకోవడం కోసం అందరూ కృషి ఉండాలని, అందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క దేవాలయం నిర్మాణంలో పాత్రలం కావాలని, దేవాలయానికి దేవునికి మొక్కడం వేరు, కానీ దేవాలయాన్ని నిర్మించుకోవడంలో ఇంతమందిని మనం ఏకధాటిగా వచ్చి ఇక్కడ చేస్తున్నామంటే ఈ పుణ్యం మనకే కాదు, మన తరతరాలుగా కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా బాగుండాలి, అందులో మనం బాగుండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.